హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. పాతకాలం పద్ధతిలో అంటే మన అమ్మమ్మలు నాన్నమ్మల కాలంలో చల్ల రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళో ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రేక్ఫాస్ట్ కింద ఎప్పుడు ఇడ్లీ, దోశ, చపాతీ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి చల్ల రొట్టెలను ప్రిపేర్ చేసుకోండి. ఓల్డ్ is gold అంటారు చూడండి. ఇది అప్పట్లో చాలా ఎక్కువ ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. రాను రాను వెరైటీస్కి అలవాటు పడి ఈ చల్ల రొట్టెలనే మర్చిపోయాం. మినపప్పుతో సంబంధం లేకోకుండా ఒక కప్పు రేషన్ బియ్యానికి ఒక కప్పు పెరుగు యాడ్ చేసి ఒక 3 to 4 hours పెరుగులో నానబెట్టేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుని దాన్ని రొట్టెలుగా వేసుకుంటే ఇంట్లో వాళ్ళ కడుపు నిండా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో కొంచెం పులుపు యాడ్ అవుతుంది. పులుపుని ఇష్టపడే వాళ్ళు ఈ చల్ల రొట్టెలను ఇంకా ఇష్టపడతారు. అంత టేస్టీగా ఉంటుంది. ఎంత స్పాంజీగా ఉంటాయో టేస్ట్ వైజ్ కూడా అంతే బాగుంటుంది. బాగుంటుంది బాగుంటుంది అని చెప్పడం కాదండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ ఏంటి అనేది. చాలా అంటే చాలా సింపుల్గా ఈ చల్ల రొట్టెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ చల్ల రొట్టెలు ప్రిపేర్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి రైస్. నేను ఇక్కడ 1 గ్లాసు స్టోర్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. చూశారు కదండి, ఇది కొంచెం దొడ్డుగా ఉంటుంది కాబట్టి చాలా ఫాస్ట్గా నానిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా క్లీన్ చేసేసుకొని దానిలోని వాటర్ మొత్తం వంపుకోవాలి. మన హోమ్ మేడ్ ఐటమ్స్ ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే మనం చాలా హైజీన్గా చాలా ప్రిపేర్ చేస్తాం కాబట్టి. సో నేను కూడా ఇక్కడ 2 to 3 times దీన్ని బాగా క్లీన్ చేసేసుకుని ఈ విధంగా వాటర్ మొత్తాన్ని వంపుకున్నాను. ఇందులో మనం వాటర్ ఏమి యాడ్ చేయమండి నానపెట్టుకోవడానికి. సో కంప్లీట్గా దీన్ని నానపెట్టుకోవడం కోసం నేను ఇక్కడ లైట్గా పుల్లగా ఉన్న పెరుగుని 1 కప్పు వరకు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఈ కప్పు పెరుగు మొత్తాన్ని ఈ బియ్యంలో యాడ్ చేసేసుకుని మనం వీటిని ఒక 4 to 5 hours నానపెట్టుకోవాలి. ఈ చల్ల రొట్టెలు అంత టేస్టీగా ఉండడం కారణం ఏంటంటే మనం బియ్యం పిండిని పెరుగులో నానపెట్టట్లేదు. ఇలా డైరెక్ట్గా బియ్యంనే పెరుగులో నానపెట్టుకుని ప్రిపేర్ చేస్తే దానివల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. సో ఇప్పుడు నేను ఒక 4 to 5 hours పక్కన పెట్టేసేసుకుని 4.5 అవర్స్ తర్వాత చెక్ చేస్తే చూసారు కదండి, ఈ రైస్ ఈ పెరుగు మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకుని చాలా టైట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం గ్రైండింగ్ చేసుకోవాలి. సో దానికోసం అయితే నేను పిండిని గ్రైండర్లో యాడ్ చేసుకుని తర్వాత దానిలోకి ఎటువంటి వాటర్ని యూజ్ చేయకుండానే చాలా సాఫ్ట్గా, అంటే మనకి ఎక్కడ బియ్యపు గింజ కూడా తగలకుండా ఉండే అంత సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పాతకాలంలో అయితే ఇదే చల్లరొట్టెల పిండిని రోట్లో రుబ్బుకుంటే చల్లరొట్టెలు చాలా టేస్టీగా వచ్చాయి. కానీ ఇవాళ రేపు మనం రోట్లో ఎక్కడ యూజ్ చేస్తున్నాము? సో దానికోసమే నేను ఇక్కడ గ్రైండర్ని యూజ్ చేస్తున్నాను.
ఇలా సాఫ్ట్ అయ్యేది పిండిని ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా ఓవర్ నైట్ మనం బయటే పెట్టేసుకుంటే పిండికి కొంచెం పులుపు అనేది యాడ్ అవుతుంది. అప్పుడే చల్ల రొట్టెలు కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని మనం ఒక 4 to 5 days వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. సో దానికోసమే నేను వన్ డేకి ఎంత పిండి అవసరమవుతుందో దాని వరకు ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకుని రిమైనింగ్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ మజ్జిగ పిండి పోర్షన్లోకి 1 స్పూన్ వరకు ఇదిగోండి దోశ పిండిని యాడ్ చేశాను. దోశ పిండిని కూడా యాడ్ చేయడం వల్ల కొంచెం క్రిస్పీగాను ఇంకాస్త ఫ్లఫీగాను చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. కొన్ని ఈ సీక్రెట్ టిప్స్ యూస్ చేస్తే చాలండి, చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అందులోకి టేస్ట్ సరిపడేంత సాల్టు, అదేవిధంగా 1 కంప్లీట్ ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి 2 నుంచి 3 వరకు గ్రీన్ చిల్లీని కూడా సన్నగా తరిగి పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా 1 కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం కలర్ కోసం చిటికెడు పసుపును కూడా వేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనిపిస్తే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండి చాలా టైట్గా ఉంది కాబట్టి నేను కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు చేత్తోనే కలుపుకుంటే బెటర్ అండి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఒక మినిమం 5 మినిట్స్ అన్న పిండిని మనం ఈ విధంగా కలుపుకుంటే ఆనియన్స్ కానీ గ్రీన్ చిల్లీస్ కానీ పిండికి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. సో ఈ విధంగా మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇట్లా కలుపుకున్న ఈ పిండిని ఇంకా మనం పెనం మీద రొట్టెల్లాగా వేసుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం రొట్టెలు వేసుకోవాలి. సో దానికోసం ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఈ రొట్టెలకి ఎక్కువ ఆయిల్ పట్టదు. తర్వాత ఒక గరిటెతో ఒక గరిటె కానీ లేదా గరిటెన్నర కానీ పిండిని యాడ్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో రొట్టి ఆ క్వాంటిటీలోనే పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు మీడియం సైజులోనే ప్రిపేర్ చేస్తాను కాబట్టి 1.5 గరిటె వరకు పిండిని యాడ్ చేసుకుంటున్నాను. పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా సెట్ చేసేసుకుని ఇప్పుడు మనం లిడ్తో కవర్ చేసుకుని రొట్టెని కాల్చుకుంటే చాలా ఫాస్ట్గా రొట్టె కాలిపోతుందండి. ఎక్కడ మనకి పచ్చిదనం అనేది లేకోకుండా రొట్టె 2 సైడ్స్ మంచిగా కాలుతుంది. సో వన్ సైడ్ కాలింది అనుకోగానే ఇంకా సెకండ్ సైడ్ కూడా తిప్పేసేసుకుని 2 సైడ్స్ సేమ్ కలర్ వచ్చేంత వరకు కాలబెట్టుకోవాలి. చూసారు కదండి, మనకి పసుపు యాడ్ చేయడం వల్ల ఈ చల్ల రొట్టెలు ఇంకాస్త కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి. ఇప్పుడు 2 సైడ్స్ ఎక్కడ పచ్చిదనం లేకోకుండా చాలా పర్ఫెక్ట్గా కాలింది. ఇంకా పెనం నుంచి రిమూవ్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంకొక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని సేమ్ అదే ప్రొసీజర్ ఫాలో అయిపోయి మనకి ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
వేడి వేడిగానే చల్ల రొట్టెలను సర్వ్ చేస్తే తిన్నవాళ్ళు చాలా ఖుషి అవుతారు. వేడిగా ఉన్నప్పుడే దీని టేస్ట్ ఇంకా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. దీనిలోకి ఏదైనా పప్పుల చట్నీ కానీ లేదా టమాటో చట్నీ, చట్నీతో కూడా సంబంధం లేకుండా జస్ట్ కారపొడి కాంబినేషన్లో కూడా దీన్ని మనం ఎంజాయ్ చేయొచ్చండి. దీని టేస్ట్కి 5 స్టార్ హోటల్ అయినా సరే కంపల్సరీగా దిగదూడిపోయి అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, మనకి ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పట్టలేదండి. మనం యూస్ చేసిన ఆయిల్ ఇంకా రివర్స్గా మనకే వచ్చేస్తుంది. ఆయిల్గా ఉంది అనిపిస్తే కొంచెం టిష్యూ మీద సెట్ చేసేస్తే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ దీని టేస్ట్ని చాలా బాగా ఇష్టపడతారండి. సో కంపల్సరిగా ఈసారి పెరుగు వేస్ట్ అయిపోతుంది అనుకున్నా లేదా మీకు ఈ చల్ల రొట్టెలు తినాలనిపిస్తున్నా కానీ ఒక్కసారి ట్రై చేయండి అండి. దీని టేస్ట్ మీకే తెలుస్తుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.